హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు రెసిపీ కమ్మనైన రుచితో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోంగూర పప్పుని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా పప్పు తినేవారికి ఇలా వెరైటీగా గోంగూర పప్పుని ప్రిపేర్ చేసి చూడండి, చాలా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూర పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పును వేసుకొని నీట్గా వాష్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి చిన్నవి రెండు గోంగూర కట్టలు నీట్గా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. డైరెక్ట్గా కారం వేసి కూడా ఈ పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పచ్చికారం కన్నా పచ్చిమిర్చి కారం గోంగూర పప్పులో టేస్ట్ చాలా బాగుంటుంది. నేను నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకుని చిన్న చింతపండును వేసుకుంటున్నాను. ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసాక పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆరు విజిల్స్ ఇవ్వాలి. పప్పుని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇంకా ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ వేసి మరలా వన్ ఆర్ టూ విజిల్స్ ఇవ్వచ్చు. అలా ఇస్తే పప్పు చక్కగా ఉడికిపోతుంది. విజిల్స్ అయ్యాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి గరిటతో అంతా బాగా కలిపేసి పప్పుని బాగా మ్యాష్ చేసుకోవాలి. వీలైతే కొంచెం పప్పు చిక్కగా ఉంటే కొంచెం వాటర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పప్పులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకొని పప్పును బాగా కలిపి పులుపు చాలకపోయినా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. కారం చాలకపోతే పచ్చి కారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపు పెట్టుకోవాలి. ఈ పప్పులోకి తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ని పొడుగా స్లైస్గా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసి వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ చిటికెడు ఇంగువను వేసుకోవాలి. పప్పులో ఇంగువను వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది, అరగటానికి కూడా ఉపయోగపడుతుంది. ఆనియన్స్ మాడినట్లు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తాలింపు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఉడికించిన గోంగూర పప్పును వేసుకొని, పప్పు చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని బాగా గరిటతో మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు నుంచి ఐదు నిమిషాలు పప్పును బాగా మరిగించుకోవాలి. పప్పుని ఆల్రెడీ బాయిల్ చేసాం. నెక్స్ట్ తాలింపు కూడా బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి తాలింపు పెట్టాక పప్పుని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి. నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఒక రెండు మూడు పొంగులు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి.
అంతేనండి, టేస్టీ టేస్టీ gongura pappu రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ gongura pappu వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా అవసరం లేదు, అంత సూపర్గా ఉంటుంది. ఏ ఆకుకూర అయినా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండును తగ్గించి వేసాం. మిగిలిన ఆకుకూరలకి పులుపు ఉండటం కోసం కొంచెం చింతపండును ఎక్కువ వేసుకోండి. ఈ మిగతా ప్రాసెస్ అంతా సేమ్ ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తోటకూర పప్పు, పాలకూర పప్పు ఇవన్నీ సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లో ఒకసారి గోంగూర పప్పుని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.